Hello my lovely family, ఎలా ఉన్నారు? నేను డ్రాయింగ్లో ఫస్టే నేను లైనింగ్ డ్రాయింగ్ వేసేసుకొని కట్ చేసేసుకున్నాను నెక్ని. అయితే బకరం మీద నేను నెక్ వేసి డ్రాయింగ్ గీసుకొని నేనైతే నెక్ డ్రాయింగ్ బకరాన్ని కట్ చేస్తున్నాను. ఇటు వచ్చి ఐదు అంగుళాలు నెక్కి అయితే నేను నెక్ అయితే ఎంత బారుందన్నది ఎనిమిది అంగుళాలు పెట్టుకొని నెక్ అయితే డ్రాయింగ్ గీసుకున్నాను. ఆ డ్రాయింగ్ ప్రకారంగానే నేను డ్రాయింగ్ అయితే నేను గీసేస్తాను. నేను ఆ డ్రాయింగ్కి ఒక అంగుళం చొప్పున నేనైతే నెక్కి సరిపోటుగా నాకు కట్ చేసుకుంటున్నాను. ఒక అంగుళం తీసుకున్నాను నేను కొలతకి. డ్రాయింగ్ డ్రాయింగ్ గీసేసుకున్నాను కదా, అయితే డ్రాయింగ్ ప్రకారంగా నేను కటింగ్ అయితే చేసుకుని నెక్ నీట్గా వచ్చింది లేదా అన్నది మనం చూసుకుంటే సరిపోతుంది. అయితే కరెక్ట్గానే వచ్చింది కదా నెక్. ఇంకా ఇంకా బ్లౌజ్ వెనక నెక్ తయారైపోయింది కదా మనకి. ఇంకా రెండు మనం పక్కన పెట్టేసుకుందాం. బ్యాక్ ముక్క తయారు చేస్తాను, డ్రాయింగ్ వేసి నెక్ అయితే కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ మనం తీసుకున్నాం. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ ఎలా అయితే కట్ చేసామో అలాగే ఫ్రంట్ మెడ కూడా మనం అలానే తీసుకోవాలి. మనం కట్ చేసిన ఫ్రంట్ క్లాత్ పెట్టే మనం కూడా దాన్ని కూడా వాళ్ళు తీసేసుకుంటే, నేను క్లాత్ మీద డ్రాయింగ్ వేసుకొని తీసుకుంటున్నాను కదా, అలాగే ఆ డ్రాయింగ్ కొలత పెట్టి మనం ఒక అంగుళంలో మనం అయితే నెక్కి సరిపోటుగా మనం తీసేసుకోవచ్చు. చక్కగా నీట్గా మనకైతే నెక్ నీట్గా వస్తుంది కదా. మనకి ఏంటంటే క్రాస్ ముక్కలు తీసుకో తీసుకుని వేస్తున్నాను నేను దీనికి క్రాస్ ముక్కలతోటే. అంటే మనకి క్లాతులు సరిపోవు కదా, లైనింగ్ క్లాత్ తక్కువ వచ్చేసి ఉంటున్నాయి. అటువంటి వాళ్ళకి నేనైతే నెక్ మీదే డైరెక్ట్గా క్రాస్ ముక్కలు అతికి మనమైతే నెక్కలు తయారు చేసుకోవచ్చు. నేనైతే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా ఒకటే మోడల్లో కట్ చేస్తున్నాను. అంటే బ్యాక్ది అయితే కొంచెం పొడవు ఉంటుంది, ఒక రెండు అంగుళాలు. ఫ్రంట్ అయితే ఒక రెండు అంగుళాలు తక్కువ పైకి ఉంటుంది. అలా మనం కట్ చేసుకున్నాం. కానీ రెండు కూడా నేను ఒకే ఒకే డిజైన్లో తీసుకున్నాను నెక్ అయితే. అది ఇంక ఫ్రంట్ కూడా తయారైపోయింది కదా మనకి. ఫ్రంట్ కూడా ఎలా అంటే కొంచెం ఫ్రంట్ మనకి షేప్ వచ్చేలా బాగా చూసుకుంటాం బ్యాక్ కంటే. ఫ్రంట్ది కూడా తయారైంది కదా. అయితే ఈ రెండు కూడా మనం పక్కన పెట్టుకుందాం. ఇంకా ఇది తయారైనట్టే ఈ డ్రాయింగు. తర్వాత హ్యాండ్స్కి నేను క్రాస్ పెట్టాను హ్యాండ్స్ కూడా, అది కూడా నేను ఆ మోడల్లోనే సేమ్ మోడల్లోనే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా మనం బకరం కట్ చేసుకోవాలి దానికి కూడా.
మనకి చేతి పని చేసే పని కూడా చాలా వరకు తగ్గుతుంది బకరం వల్ల. అయితే బకరం మనకి చక్కగా సపోర్ట్గా ఉంటుంది, స్టిక్గా చాలా బాగుంటుంది కూడా. మనం చాలా వరకు బకరాన్ని వాడితేనే చాలా మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే మనకి తిరగేసేసుకోవచ్చు. లైనింగు బ్లౌజ్ ముక్క మీద మధ్యలో ఈ బకరాన్ని వేసుకుంటే మనకి చాలా ఈజీగా అయితే చాలా బాగుంటుంది, సపోర్ట్గా కూడా ఉంటుంది. నేనైతే బ్యాక్ డ్రాయింగ్ ఫ్రంట్ డ్రాయింగ్కి నెక్ ఎలాగైతే కట్ చేశానో హ్యాండ్స్ కూడా సేమ్ అలానే కట్ చేస్తున్నాను. సేమ్ ఇంకా మనం అన్నట్లుగా ఒకటే కొలత ప్రకారంగా మన నెక్కలు అయితే మనం కటింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. మనం నెక్కి ఎప్పుడు కూడా క్రాస్ ముక్కలు తీసుకుంటాం కదా, అలా నేనైతే నేను బకరాన్ని కొలత లేకుండానే నేను అంచనా ప్రకారంలో ఒక అంగుళం ఐడియాతో నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. అలా మీరు కూడా సొంతంగానే మీరు ఒక అంగుళం అంచనా ప్రకారంగా మీరు డ్రాయింగ్ వేసేసుకొని మీరు సొంతంగా డ్రాయింగ్ ప్రకారంగా మీరు హ్యాండ్స్ కూడా మీరు సపోర్ట్గా అలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అయితే ఇంకా హ్యాండ్స్ కూడా నేను కట్ చేస్తాను కదా, హ్యాండ్స్ కూడా రెడీ చేస్తాను. అయితే మనకి చాలా వర్క్ చేసుకోవడానికి కూడా చక్కగా నీట్గా బాగుంటుంది. మనకి లైనింగ్ సరిపోవట్లేదన్న ఆలోచన అయితే అసలు రాదు కూడా. చక్కగా హ్యాండ్స్కి కూడా నేను బకరాన్ని కట్ చేసేసాను, దాన్ని కూడా పక్కన చేసాను. హ్యాండ్స్కి నేను డైరెక్ట్గానే అతికేస్తాను. అంటే లైనింగ్కి జాకెట్ ముక్కకి మధ్యలో నేనైతే బకరాన్ని వేసేసి తిరగేసి నేనైతే అతికేస్తాను. ఇంకా క్రాస్ ముక్క కూడా హ్యాండ్స్కి ఇంకా అన్నీ అయిపోయినాయి కదా, బ్యాక్ తయారైపోయింది, తర్వాత ఫ్రంట్ కూడా తయారైపోయింది. నెక్ ఫ్రంట్ నెక్ మెడ కూడా మనం ఫ్రంట్ పెట్టేసాం కదా, అన్నీ మన నీట్ హ్యాండ్స్ కూడా దాన్ని కూడా చూసుకొని అది కూడా పెట్టేసుకొని అన్నీ ఒక్కసారి మనం అన్నీ నీట్గా పెట్టేసుకుంటే టీచింగ్ చేసే టైంలో మనకి అందుబాటులో ఉంటాయి. అయితే ఇప్పుడు క్రాస్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ క్రాస్ ముక్కలు మనం అతికేసుకుందాం. అవి రెండు జంట చేసి మనకు కావాల్సిన మెడకి ఎన్నైతే పడుతున్నాయో అన్ని క్రాస్ ముక్కలు తీసుకొని నేనైతే ఎనిమిది క్రాస్ ముక్కలు తీసుకున్నాను. హ్యాండ్స్కి తీసుకోలేదు, హ్యాండ్స్కి అక్కర్లేదు కదా. అయితే నేను బకరం మీద డైరెక్ట్గా క్లాత్ని వేసి నేనైతే టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను. ఆ రెండు అతికేసుకొని మనం అయితే నెక్ అయితే తీసుకెళ్ళి మళ్ళీ అతకాలి కదా. అయితే మనకు కొంచెం ఎక్స్ట్రా గోరంచు క్లాత్ ఉంచాలి, ఎందుకంటే మనకి నెక్కి అతికేటప్పుడు ఈజీగా మనకైతే నెక్ చక్కగా తిరుగుతుంది. అయితే నెక్ దగ్గర మనకి షేప్లో అయితే డిజైన్ ఉంది కదా, డిజైన్ ప్రకారం మనం కుర్చీ పెట్టుకుంటూ తిప్పుకుంటూ నెక్ని అయితే కుట్టుకోవాలి. చిన్న చిన్న కుర్చీ పెట్టుకుంటే మనకి నెక్ నీట్గా సపోర్ట్గా ఉంటుంది. దానికి మనకి బకరానికి క్లాత్ కూడా తిరుగుతుందన్నమాట.
ఈజీగా తిరుగుతుంది నెక్ అయితే. నేనైతే ఇంకా షేప్ ఎలా అయితే నేను డ్రాయింగ్ గీసుకున్నానో దాని ప్రకారమే నేను క్రాస్ ముక్కలు అయితే అతుక్కుంటూ వస్తున్నాను. మనకి అలా నాకైతే మూడు కుర్చీలు పట్టాయి నెక్కి. మూడు కుర్చీలు కూడా నేను అతికేసాను, అతిక్కుంటూ వచ్చేస్తున్నాను. ఇంకా లాస్ట్కి నెక్కి అయితే క్లాత్ అతికేసాను చక్కగా. మనకి చూసారా, గోరంచు కింద కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచాను కదా లోపలికి, ఇటు కూడా మనకి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కూడా గోరంచు క్లాత్ ఉంచాను. అదైతే మనకి గోరంచు కుట్టేసుకుని దానికి బకరానికి సపోర్ట్గా మనం గోరంచు అయితే కుట్టుకోవాలి. దాన్ని కూడా నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా గోరంచు చేసేసుకొని దానికి సపోర్ట్గా పట్టుకొని ఉంటుంది కదా, మనం ఈజీగా లోపలికి మడుచుకొని దాన్ని చేతి పని చేయాలి కదా. మన చేతి పని చేసేటప్పుడు ఈజీగా మనకి అవైతే క్లాత్లు అయితే పీస్ రాకుండా మనకి లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది ఉంటుంది అన్నమాట. చేతి పని చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నెక్ చుట్టూరు కూడా నేనైతే గోరం చేసేసుకుంటున్నాను. మనం నెక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో దాని ప్రకారమే మనం క్లాత్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మనం అయితే గోరం చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్తే అది నీట్గా మనకి నెక్ ఈజీగా ఉంటుంది. బ్లౌజ్కి నెక్ నీట్గా అతుక్కుంటే చాలా నీట్గా ఉంటుంది. అందుకే నేనైతే ఆపి ఆపి నేనైతే గోరం చేస్తున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే షేప్ అన్నది తిరగదు కదా. మరి ఆ షేప్ మనకు కనిపించాలంటే మనం ఎంతవరకు వేయాలన్నది అంతవరకు వేసి మనం ఆఫ్ చేసుకుంటూ మళ్ళీ ఆ క్లాత్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మళ్ళీ మడత పెట్టి మళ్ళీ గోరం చేసుకుంటే అప్పుడైతే మనకి షేప్ అయితే నీట్గా కనిపిస్తుంది. మనం డ్రాయింగ్ వేసిన ఎలా అయితే డ్రాయింగ్ వేసుకుని కట్ చేసుకున్నామో ఆ బకరం షేప్ అయితే నీట్గా కనిపిస్తుంది. ఇంక నెక్ కూడా మనకైతే గోరం చేసి తయారు చేసేసాం కదా మనం, ఇంకా అది కూడా పూర్తవుతుంది. ఇక దాన్ని మనం అతుక్కోవడమే, రెడీ అయిపోయింది నెక్ అయితే. ఎక్స్ట్రా చిన్న చిన్న దారం పోగులు ఏమైనా ఉంటే కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్ నీట్గా ఉంది కదా, బకరానికి క్లాత్కి నీట్గా వచ్చింది. ఇప్పుడు మన హ్యాండ్స్ కూడా సేమ్ ఇంకా డైరెక్ట్గా వేసేస్తున్నాను. దీనికైతే క్రాస్ ముక్క అసలు అతుకులేదు, ఎందుకంటే లైనింగ్కే నేను అతికేస్తున్నాను. ఆ బకరాన్ని డైరెక్ట్గా లైనింగ్కి అతికేసుకుంటున్నాను. అప్పుడు నీట్గా మనకి సపోర్ట్గా హ్యాండ్స్ కూడా సపోర్ట్గా బాగుంటుంది. వర్క్ చేసుకోవాలన్నా మనం ఏమైనా డ్రాయింగ్లు వేసుకొని పెయింటింగ్ వేసుకోవాలన్నా చాలా నీట్గా బాగుంటుంది. సపోర్ట్గా లోపల స్టిక్గా ఉంటుంది కూడా.